నేను చెప్పుకోలేను ఎవరికి. సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి. సొంత ఇల్లు ఉండదు ఆడపిల్లలకి ఎప్పుడు.
నీకు లేదేమో సొంతిల్లు, ఆడపిల్లలందరికీ సొంతిల్లు ఉన్నది. పెళ్ళి కానంత వరకు ఒకటే ఇల్లు, తల్లిగారిల్లు. పెళ్ళైన తర్వాత అత్తగారిల్లు, దాంతోపాటు తల్లిగారిల్లు కూడా, రెండు ఇల్లులు ఉంటాయి. అర్థమైందా? ఆడపిల్లకు సొంత ఇల్లు లేదా? నీకు లేదేమో, నీకు లేదనేడు. అందరికీ నమస్కారం, నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. ఈ మధ్యకాలంలో ఒక అక్క ఫెమినిస్ట్ అనే పేరుతోటి మహిళల గురించి, వాళ్ళ బాధక సాధకాల గురించి మాట్లాడుతూ ఉంది. కాకపోతే ఈ మాటలు వాళ్ళని ముందుకు పుష్ చేసేలాగున్నాయా లేకపోతే వాళ్ళని వెనక్కి లాగి కింద పడేసేలాగున్నాయా అనేది నాకు అర్థం కాల. సో ఇప్పుడు ఆ అక్క ఏం మాట్లాడుతుందని మీకు వినిపిస్తా, దాన్ని బట్టి మీరు కూడా డిసైడ్ అయ్యి కింద కామెంట్స్ రాయండి. మీకేమనిపించింది ఆవిడ మాటలు? ఆడళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని 10 మందిలో గౌరవంగా బతికేలాగా ఉన్నాయా లేకపోతే వాళ్ళని డౌన్ఫాల్ చేసేలాగా ఉన్నాయా అనేది చూసి చెప్పండి కింద కామెంట్లో, ఓకేనా?
చేస్తున్నాను నన్ను. నేను చెప్పుకోలేను ఎవరికి. సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి. సొంత ఇల్లు ఉండదు ఆడపిల్లలకి ఎప్పుడు. అయితే నాన్న ఇల్లు ఉంటుంది, లేకపోతే మొగుడిల్లు ఉంటుంది. సొంత ఇల్లు ఎక్కడుంది ఆడపిల్లకి?
అక్క, నీకు తెలిసి మాట్లాడుతున్నావా తెలవక మాట్లాడుతున్నావా నాకు అర్థం కావట్లేదు. నీ నోటి వెంట కొత్త కొత్త పదాలు వింటాను నేను. మొగుడిల్లు నాన్నిల్లు అని ఎక్కడ ఏ ఊళ్ళో కానీ ఏ మనిషి కానీ మాట్లాడ్డక్క. అయితే తల్లిగారిల్లా లేకపోతే అత్తగారిల్లా అంటారు, మగాడినైనా ఆడదాన్నైనా కూడా. ఎరా మీ అత్తగారింటికి పోయేసినవారా అంటారు, అంతేగాని ఎరా మీ మామగారింటికి పోయేసినవారా ఎవరు అనరక్క. ఆడపిల్లని కూడా ఏమమ్మా మీ తల్లిగారింటికి పోయొచ్చినవా అంటారు, మీ నాన్నగారింటికి పోయొచ్చినవా అని ఎవరు అనరు. ఇక్కడ కూడా తల్లిగారిల్లు అత్తగారిల్లు ఇద్దరు ఆడలే, తల్లి అయినా ఆడదే అత్త అయినా ఆడదే, వాళ్ళిల్లనే అంటారు. ఇక్కడ మావిల్లు మొగుడిల్లు తండ్రిల్లు అని ఎవరు అనరు. ఇక్కడ ఆడళ్ళ పేర్లే చెప్తారు. అత్త తల్లి ఈ ఆడోళ్ళు కాదా అంటే ఆ ఇల్లులు వీళ్ళే కావా? ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు అసలు, వినేటోళ్ళు ఉన్నారు కదా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ.
నా ఇల్లు అనుకో నేను పరిగెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయే స్వేచ్ఛ ఉందా నాకు? మా నాన్న ఇల్లు అది, నాదెట్టయితే నేను పెళ్లి చేసుకుంటే
నిజంగా అక్క నీకైతే పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయింది అసలు. నా ఇల్లు కాదు మా నాన్న ఇల్లు, నా ఇల్లు ఎట్ట అవుతుంది అట అది.
నువ్వు పుట్టింది ఎక్కడక్క, పెరిగేది ఎక్కడా? నువ్వు ఈ స్థాయికి సరే కనీసం మాట్లాడే స్థాయికా లేకపోతే పోట్లాడే స్థాయికా వచ్చినావంటే దాని కంట్రిబ్యూషన్ ఎవరిది? తల్లిదండ్రులదే కదా. మా నాన్నది ఇల్లు ఏంది అసలు? ఎవ్వరు అసలు నాన్న ఇల్లు అని ఎవ్వరు అనరక్క. ఏ దేశం ఏగినా ఎక్కడికి పోయినా నాకు తెలిసినంత తెలుగు రాష్ట్రాలు సరే ఏమో మరి మిగతా అటు వేరే రాష్ట్రాల గురించి నాకు తెలియదు అక్క. కాకపోతే మన తెలుగు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ అత్తగారింటికి పోయినావా తల్లిగారింటికి పోయినావా ఈ రెండు ముచ్చట్లు వస్తాయి. మా నాన్న ఇల్లు నీ ఇల్లు కాదా? మరి నువ్వు పుట్టి పెరిగింది ఎక్కడక్క? నిన్ను ఆ స్థాయికి తీసి అరే ఫాదర్ లేకపోతే తల తోక లేకుండా ఏమన్నా మాట్లాడితే ఆ మాట కొంచెం మీనింగ్ ఫుల్గా ఉండాలి, కొంత డెప్త్ ఉండాలి, ఆ నిజమే కదా అని ఆలోచించేలా ఉండాలి. మా నాన్న ఇల్లు నా ఇల్లు కాదు, నీకు పుట్టంగానే ఇల్లు ఏడికెళ్ళి ఉరికొస్తుందక్క నాకు అర్థం కాదు. నీకంటే ముందు మీ అమ్మ ఉన్నది కదా మీ ఇంట్లో, నీ ఇల్లు ఎట్టయితే సడన్గా నువ్వు పుట్టగానే. అయినా కూడా ఆడపిల్లలు మహారాణులు మహాలక్ష్ములు అనే కానీ పెంచేది ఎవరైనా. ఏ నీ ఇల్లుగా దెంగు అంటారు ఎవరన్నా? అట్లా అంటారు మొగోళ్ళని అంటారు. ఇంకా దెంగే ఇట్లకెళ్ళి దెంగేరా బాడుకో పోషిడి అని ఘోరంగా అంటారు మొగోళ్ళని, దొంగలు దెంగే అంటారు తెలంగాణలో. ఇంకా ఇంకా వేరే బూతులు వస్తాయి, ఇంకా భయంకరమైన బూతులు తిడతారు మొగోళ్ళని. ఆడలని ఎవ్వరు అనరక్క, అసలు ఇంట్లోకి వెళ్ళి పోనీయరక్క, పోతామన్నా కూడా నీ ఇల్లు నువ్వు ఈయనే ఉండు అని అంటారక్క. పెళ్ళైన తర్వాత కూడా అట్లే అంటారక్క, నీ ఇంటికి నువ్వు రా ఇక్కడ మేము ఉన్నాం అంటారక్క, భరోసా నింపుతారక్క.
కుంటే రేపు అది మా ఆయన ఇల్లు, వాళ్ళ family. Where is my house? Where am I? Where do I belong? నేను సంపాదించుకొని, నేను రెంట్ కట్టుకొని, నేను ఇంట్లో వస్తువులు కొనుక్కుంటే కానీ అది నా ఇల్లు కాదు. Then
ఓ పని చెయ్యి, నువ్వు పెరిగి బై బర్త్ కష్టపడలేరు కదా ఆడపిల్ల అయినా మగపిల్ల ఎవరైనా బై బర్త్ పుట్టగానే కష్టపడి ఫర్నిచర్ కొనుక్కొని రూమ్ రెంట్ కట్టుకొని ఇంకోటి కట్టుకొని బై బర్త్ ఎవరి వల్ల కాదు కదక్క. నీకు ఒక 18 సంవత్సరాలు దాటాలి, చదువుకోవాలి, ఓ ఉద్యోగం సంపాదించుకోవాలి, లేకపోతే కనీసం ఉద్యోగం చేసేంత టాలెంట్ అయినా సంపాదించుకోవాలి. అప్పటిదాకా మనకు తిండి పెట్టి, మనకు వండి పెట్టి, మనకి బట్టలు ఉతికి, మనకు సర్వీస్ చేసేది కూడా అమ్మే. అమ్మ కూడా ఆడదే, ఆ అమ్మగారు ఇల్లే అంటారు. అంటే నీ ఇల్లు అంటేనే నీ ఇల్లు. ఇప్పుడు ఈ పలానా సో కాల్డ్ ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్న పర్సన్ది ఇల్లు అంటేనే అది ఇల్లా? ఈమె లేడీ ఈ భూమి మీద ఉన్న లేడీస్ కాదా? ఇల్లు అమ్మ లేడీ కాదా? ఇల్లు అత్తగారు లేడీ కాదా?
I will ask people who disrespect me in my house to out.
పాటలాపరా.
In return,
అంటే ఏమంటుందంటే నన్ను డిస్రెస్పెక్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఇంట్లో వాళ్ళని గెట్అవుట్ అంటా అంటాను. అరే పాటలు ఆపరా, డోరైపో డోరైపో. అంటే అక్క ఇప్పుడు డిస్రెస్పెక్ట్ ఎవరు చేస్తారు అక్క నిన్ను? మీ అన్నయ్య చేస్తాడా, మీ తమ్ముడు చేస్తాడా, మీ నాన్న చేస్తాడా, మీ ఆయన చేస్తూ ఉన్నాడా, మీ మామగారు చేస్తూ ఉన్నారా? ఎవరు డిస్రెస్పెక్ట్ చేసేది? పోనీ మీ అమ్మ చేస్తుందా, మీ అక్క చేస్తుందా, మీ చెల్లె చేస్తుందా, మీ అత్తమ్మ చేస్తుందా? ఎవరు నిన్ను డిస్రెస్పెక్ట్ చేసేది ఎవరు? నువ్వు గెట్అవుట్ అనేది ఎవరిని అసలు? మన ఇంట్లో మనం గెట్అవుట్ అనే పరాయి పర్సన్ ఎవరున్నారు? నిన్ను చులకం చేసి చూసే మనిషి ఎవరుంటారు? ఒక ఆడపిల్లని నాకు తెలిసి ఎవరుంటారక్క? మగాళ్ళని చూస్తారక్క. నీచతి నీచంగా, క్రూరాతి క్రూరంగా అసలు ఎన్ని మాట్లాడరు మీకు ఏమరకక్క? ఒక మగాడి జీవితం గురించి మీకు తెలియదక్క. చాలా టార్చర్ అసలు. ఏమన్నా పని చేసినా తిడతారు, పని చేయకపోయినా తిడతారు, బయటికి పోయినా తిడతారు, బయటికి పోకపోయినా తిడతారు, ఇంట్లోన్నా తిడతారు, ఇంట్లో లేకున్నా తిడతారు, ఏదైనా తప్పు చేస్తే తిడతారు, ఏం తప్పు చేయకపోయినా తిడతారు. బాలయ్యబాబు చెప్పినట్టు మేము ఎదురుపోయినా మాకే దింగులు పడతాయి, మాకు ఎదురొచ్చినా మాకే మింగులు పడతాయి. అది మా బతుకు. తొక్కి పడేస్తారు ఉట్టినే ఉట్టి ఉట్టినే. దాంతో పోలిస్తే బంగారం లాంటి జీవితం కాడాలది అమ్మాయిలది. స్పెషల్ టాలెంట్ ఉండి సంపాదించుకోగలుగుతా, నేను బతకగలుగుతా, నేను జీవించగలుగుతా, నేను పోరాడగలుగుతానే తెగు ఉంటే ఇంకా నెత్తిన బుట్టలు నెత్తిన పెట్టుకొని పూజిస్తారు తల్లిదండ్రులు ఎవరైనా. అప్పటికి ఏ టాలెంట్ లేకపోయినా, ఏ చదువు రాకపోయినా, ఏ పని చేయలేకపోయినా కూడా ఏం కాదులే అమ్మా, ఒక మంచి సంబంధం చూసి హాయిగా నిన్ను మహాలక్ష్మిలాగా చూసుకునే అత్తగారు మామగారు మీ మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తామమ్మా అని చెప్పి అప్పటికీ ఆ అమ్మాయి సెక్యూరిటీనే కోరుకొని చేస్తారు. అదే మొగాడికి అట్లా కాదు, పని చేయకపోతే లంజోక నీకు పెళ్ళి చేస్తే అప్పుడు నీకు అరుగుతుంది, అప్పుడు పని చేయకపోతే అని అంటారు. ఏంది ఇది? ఏంది ఇది? ఎవరికి గౌరవం ఇస్తారు? ఎవరిని డిస్రెస్పెక్ట్ చేస్తారు ఇంట్లో? అర్థమవుతుందా? అంటే మగాళ్ళ గురించి మాట్లాడటం లేకనా, లేకపోతే ఆడవాళ్ళ తెలివి ఎక్కువైతుందా నీకు? నీకనే కాదు, నీలాగా ఫెమినిస్ట్ అనే ముసుగులో అనే పేరుతోటి ఎందుకు ఆడళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని వాళ్ళ ఎదుగుదలకి ఉపయోగపడే విధంగా మీ భావాలు, మీ భాష, మీ స్పీచ్లు ఉంటే చాలా సంతోషం అందరికీ. కానీ వాళ్ళని ఇంకా వెనక్కి వెనక్కి విసిరేసేలాగుంటే చాలా ఇబ్బంది అవుతుంది.
that's the point where independence is very very. మన అమ్మలు మన అమ్మమ్మలు చచ్చిపోయింది చాలు, మనం చావాల్సిన అవసరం లేదు. If this goes wrong.
ఇప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు చచ్చిపోయిన చాలు అంటే నువ్వు చచ్చిపో, I mean sorry అనకూడదు, కానీ సరే మాట్లాడు.
If the treatment is bad, walk away from that place. Go get a hostel, live in a hostel, basic hostel, provide for yourself, do a small part time job, get into a big job later, earn money. నీకున్న జీవితం నువ్వు బతుకు. 10 మంది ఎలాగో అంటారు, నువ్వు బతికినా అంటారు, చచ్చినా అంటారు, బతికే అనని.
But at the same
అంటే ఇప్పుడు అక్క, మన అమ్మలు అమ్మమ్మలు ఆ ఇంట్లో నలిగి సచ్చింది చాలు, మనం బయటకు వచ్చి బతికేద్దాం అంటే బయటికి పోయిన వాళ్ళు చచ్చిపోరు అక్క. వాళ్ళకు ఒక 50-60 సంవత్సరాలు భగవంతుడు రాసినంత వరకు ఉండి తర్వాత కాలం చేసేటోళ్ళు కాదు అందరూ అంతే కదా. అంటే నువ్వు ఏ ఏ ఏ ఉద్దేశంతో అంటావు ఈ మాట? అంటే ఇంట్లో కట్టేసినట్టు ఉంటుంది పంజరంలో లాగా, బయటికి రండి, హాస్టల్స్లో ఉండండి, హాస్టల్స్లో ఉండి పని చేయండి, స్వేచ్ఛగా బతికేయండి అంటాను. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి స్వేచ్ఛ ఉండదనని అర్థం. ఇంట్లో బతికేటోళ్ళు ఎవరు స్వేచ్ఛగా లేరా? పోనీ బయట హాస్టల్స్లో ఉన్నోళ్ళే సంతోషంగా స్వేచ్ఛగా బతుకుతాళ్ళని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు మనం మాట్లాడదాం ఒకసారి, ఆడోళ్ళు ఎంతమంది బయట బతుకుతూ ఉన్నారు, ఎంతమంది హాస్టల్స్లో కష్టపడతా ఉన్నారు, ఎంతమంది ఇండిపెండెంట్ ఉమెన్ లాగా జాబులు చేసుకుంటా సోలోగా రెండు ఏంది నువ్వు అన్నట్టు కష్టపడి ఇల్లు కొనుక్కొని రూమ్ రెంట్ కట్టుకుంటూ సింగిల్ ఎవరెవరు ఎంతమంది బతుకుతారో చూద్దాం. వాళ్ళందరితో మనం మాట్లాడదాం వీలైనంత వరకు. వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేరా అనేది కూడా కనుక్కో. ఎవరు చెప్పింది నీకు? కుటుంబాన్ని వదిలేసి ఆడది దూరంగా ఉంటే స్వేచ్ఛగా ఉన్నట్ట, స్వేచ్ఛగా బతికినట్ట? అట్లయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇంట్లో సమస్యలకు తట్టుకోలేక ఎక్కడో అమెరికానో, దుబాయో, కువైటో ఇంకెక్కడికో ఫారిన్ కంట్రీస్కి పోయి కష్టపడే ఆడవాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. వాళ్ళందరూ స్వేచ్ఛగా బతుకుతాళ్ళని నువ్వు అనుకుంటున్నావా? భర్త సంపాదన మీద ఆధారపడి ఇంట్లో ఒక 50,000, 40,000, 20,000 రూపాయలు ఒక భర్త జీతం చేసి ఆ జీతం తీసుకొచ్చి భార్యకి ఇవ్వగానే ఆ 20,000ని మెయింటైన్ చేసే ఆడ అంటే మహిళ సంతోషంగా ఉందా, స్వేచ్ఛగా ఉన్నదా? లేకపోతే ఎక్కడో కువైట్కు పోయి కానరాని దేశంలో ఉంటూ కష్టపడతా రూమ్ రెంటు, ఫుడ్డు అన్నీ మెయింటైన్ చేసుకుంటూ కళ్ళల భర్తని, పిల్లల్ని, కుటుంబాన్ని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ బాధపడే ఆడలు స్వేచ్ఛగా ఉన్నట్ట? ఎవరు స్వేచ్ఛగా ఉన్నారు ఈడ? అసలు నువ్వు ఏ రకమైన ఫ్రీడమ్ గురించి మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లే. ఎవరు చచ్చిపోతాడు, ఎవరు బతుకుతాడు అంటే నువ్వు చెప్పేది చాలా రాంగ్ రాంగ్ రాంగ్, చాలా పెద్ద రాంగ్ మెసేజ్ నువ్వు జనాలకు పాస్ చేసేది. అంటే భర్తతోటి, పిల్లలతోటి, కుటుంబంతో ఆడది జీవించకూడదా, కలిసి ఉండకూడదా, స్వతహాగా స్వేచ్ఛగా హాస్టల్స్లో ఉండాలా? అలా ఉంటే సంతోషంగా ఉన్నట్టు నీ ఫీలింగా? మేబీ నువ్వు అట్లా ఉంటావేమో, ఇంట్లో వాళ్ళని వదిలేసి, లేకపోతే భర్తను వదిలిపెట్టో, లేకపోతే పిల్లల్ని వదిలేసో, మరి హాస్టల్స్లో ఇంకెక్కడికో ఫారెన్ పోయి నువ్వు హ్యాపీగా ఉంటావేమో. కానీ అందరు అట్లా ఉండలేరక్క నిజంగా. కొంతమంది ఆ మహిళలకి పొద్దంతా కష్టపడి వచ్చిన భర్తకి కొంత సేవ చేయడం, పిల్లలకి ఇష్టమైన వంటని ఇష్టమైన తిండిని చేసి పెట్టి, వాళ్ళకి కావాల్సిన సరుకులు, వాళ్ళకి కావాల్సిన విధంగా వస్తువులు, వాళ్ళ బట్టలు ఉతికి వాళ్ళని ప్రయోజకుల్ని చేయడంలో చాలా సంతోషం ఉంటుంది చాలామంది ఆడవాళ్ళకి. సరే, కొంతమంది ఇళ్ళలో ఉండి భర్తతోటి పిల్లలతోటి టార్చర్ పడేటోళ్ళు ఏమో ఉంటే ఉండొచ్చు ఎక్కడో చోట, కానీ అందరు అలా ఉంటారు అనుకోవడం మాత్రం చాలా తప్పక్క, చాలా చాలా తప్పు, చాలా రాంగ్ మెసేజ్ జనాల్లో కన్వే అవుతుంది. ప్లీజ్ నువ్వు ఇచ్చే స్పీచ్లు ఆడవాళ్ళని, నేను చెప్తాను కదా మళ్ళీ, వాళ్ళ వికాసానికి ఉపయోగపడేలా ఉండాలి, కానీ వాళ్ళ కుటుంబాలకు మధ్యలో కొంత గ్యాప్ని ఏర్పాటు చేసే విధంగా అయితే ఉండకూడదు. అది మంచిది కాదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకో. ఆడపిల్లలకే రెండు ఉంటాయి, నేను ముందే చెప్పిన, తల్లిగారు అత్తగారిల్లు, తల్లిగారిల్లు అత్తగారిల్లు, ఇంటి పేర్లు రెండు ఉంటాయి. ఇల్లు లేదు ఆడదానికి ఇల్లు ఎక్కడ అన్నావు, రెండు ఇల్లులు ఉంటాయి. మగాడికి ఒకటే ఉంటుంది, ఆడదానికి రెండు ఇల్లులు ఉంటాయి. అర్థమవుతుంది? అత్తగారిల్లు ఆమె ఇల్లే, తల్లిగారిల్లు ఆమె ఇల్లే. అత్తమామలు కూడా అంటారు, మేము ఇవాళ ఉంటాం రేపు పోతాం, తర్వాత నీదే అమ్మ ఇల్లు అంటారు. అర్థమవుతుందా? తర్వాత ఆ నెక్స్ట్ కొద్ది రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆమె ఆమె కోడలికే ఇస్తుంది ఆ స్వేచ్ఛ, నా ఫ్రీడమ్ని, నా కొడుకుని జాగ్రత్తగా చూసుకోమ్మా, ఇల్లు చక్కగా దిద్దాల్సిన బాధ్యత నీదే అని చెప్పి. సో దయచేసి అర్థం చేసుకోక్క. Thank you. జై.